మా మేడం అయితే నెక్స్ట్ మంత్ కి అయితే వెకేషన్ కి అయితే వెళ్తుర్రు. వెకేషన్ కి వెళ్తురు అని ఖతర్ రియాల్ టు పౌండ్స్ కి అయితే ఎక్స్చేంజ్ అయితే చేశాను. మనీ ఎంత ఎక్స్చేంజ్ చేశానో చూపిస్తా చూడండి. నేను చెప్పినా కదా పార్ట్ టూ లో చూపిస్తా అని, ఇందులో అయితే చూపిస్తాను చూడండి. ఇది టెన్ పౌండ్స్. వన్ పౌండ్ ఖతర్లో ఐదు రియాలు. అలాగే మన ఇండియాలో చూసుకుంటే వన్ పౌండ్ నూట పదమూడు రూపాయలు మన ఇండియాలో. ఇది యాభై పౌండ్స్, ఫిఫ్టీ పౌండ్స్. కానీ ఈ నోటు మాత్రం ఇట్లా మడిచినా కానీ యథావిధిగా వచ్చేస్తుంది. ఇది ప్లాస్టిక్ లో చూడండి, నా ఫేస్ కనబడుతుంది అందులో హోల్లోకి వెళ్ళి అయితే. వాటర్ లో తడిసిపోయినా నువ్వు వాషింగ్ మిషన్ లో గిర్రి గిర్రని దింపినా కానీ మళ్ళీ యథావిధిగా అయితే వచ్చేస్తుంది. నాకైతే బాగా నచ్చింది నోట్ అయితే. ఇట్లా ముట్టంగానైతే స్మూత్ గా అనిపిస్తుంది. కానీ ఏ విషయానికి ఆ విషయము మనకు అదృష్టం ఉండాలి. మన ఇండియాలో అయితే నన్ను ఒక్క రూపాయి కూడా నన్ను నమ్మైతే ఇవ్వరు. ఇక్కడ నన్ను నమ్మైతే కొన్ని లక్షలే ఇస్తుర్రు. ఇప్పుడు నా చేతిలో ఎంత ఉందో గెస్ చేస్తారా? నేనే చెప్తాను. One thousand five hundred seventy five pounds అంటే మన ఇండియన్ మనీలో ఒక లక్ష డెబ్బై ఏడు వేలు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలే మర్చిపో.